Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏది చేసినా అట్టహాసంగా హైటెక్ స్థాయిలోనే ఉంటుంది. రాష్ట్ర విభజన తర్వాత మిగిలిన ఆంధ్రప్రదేశ్కు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించి ప్రధానమంత్రి narendra modi సహా పలువురు ప్రముఖుల్ని పిలిపించి రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ఘనంగా తొలిసారి శంకుస్థాపన చేయించారు. ఇప్పటికీ పదేళ్లు కావస్తోంది. ఇప్పుడు తిరిగి మే రెండున మళ్లీ అమరావతి పనుల పునఃప్రారంభం పేరుతో భారీ పనులకు శంకుస్థాపనలు జరగబోతున్నాయి. విభజిత ఆంధ్రప్రదేశ్కి తొలిసారి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు తన ఐదేళ్ల పదవీ కాలంలో చేపట్టిన రాజధాని ప్రాంత పనులన్నీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిపివేశారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు మళ్లీ తన పాత పనులకు ప్రధాని సమక్షంలో తిరిగి ప్రాణం పోయనున్నారు.
మరోపక్క మోదీని ఆహ్వానించేందుకు చంద్రబాబు ఏప్రిల్ ఇరవై ఐదున మళ్లీ ఢిల్లీ వెళ్లారు. ఆయన్ను కలిసి ఆహ్వాన పత్రాన్ని అందిస్తారు. ప్రధాని పర్యటనకు ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. సుమారు రెండు వందల యాభై ఎకరాల విశాల ప్రాంగణంలో భారీ ఎత్తున సభ నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఐదు లక్షల మందిని ఈ సభకు తరలించాలన్నది ప్లాన్. సభా వేదిక వద్దకు వచ్చేందుకు ఎనిమిది రోడ్లు, పదకొండు పార్కింగ్ ప్రాంతాలను గుర్తించారు. మోదీ పర్యటనను రాజకీయ బల ప్రదర్శనగా మార్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్ర నలుమూలల నుంచి వేల సంఖ్యలో ప్రజలను ఈ కార్యక్రమానికి తీసుకురావడానికై రెండు వేల నాలుగు వందలకు పైగా బస్సుల్ని, మరికొన్ని వందల ప్రైవేటు వాహనాలని ప్రత్యేక ర్యాలీల కోసం ఏర్పాట్లను చేస్తున్నారు. పండగ శోభ ఉట్టిపడేలా గుంటూరు, కృష్ణా జిల్లాల్లోని ప్రధాన నగరాలు ముస్తాబవుతున్నాయి. భారీ కటౌట్లు, సభా ప్రాంగణానికి దారితీసే అన్ని రోడ్లకు ఇరువైపులా హోర్డింగులు ఏర్పాటవుతున్నాయి. ముప్పై వేల మందితో విజయవాడ నుంచి వెలగపూడి సచివాలయం వరకు ప్రధాని మోదీ రోడ్ షోని సక్సెస్ చేసేందుకు అధికారులు రెండు వారాలుగా కసరత్తు చేస్తున్నారు.
ప్రధానమంత్రి narendra modi రెండు వేల ఇరవై ఐదు మే రెండున లక్ష కోట్ల విలువైన అమరావతి రాజధాని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఇందులో అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, శాశ్వత హైకోర్టు, అసెంబ్లీ, సచివాలయం వంటి పలు ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. ఇది అమరావతిని తిరిగి రాజధానిగా నిలబెట్టాలన్న తెలుగుదేశం పార్టీ లక్ష్యానికి ఒక కీలక మైలురాయిగా పేర్కొనవచ్చు. అయితే వీటి కోసం మళ్లీ భూమిని సమీకరించాలన్న ప్రతిపాదనపైనే వివాదం నడుస్తోంది. రాజధాని కోసం ఇప్పటికే ముప్పై వేల కోట్లు అప్పు చేశారు. ఇంకా అరవై తొమ్మిది వేల కోట్లు అవసరమంటున్నారు. అంటే సుమారు లక్ష కోట్లు.
రాజధాని కోసం ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి యాభై ఎనిమిది వేల ఎకరాల భూమిని సేకరిస్తే మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకోవడం దేనికి? సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ, పరిపాలనా వ్యవస్థలన్నింటికీ కావాల్సింది రెండు వేల ఏడు వందల ఎకరాలు మాత్రమే. ఇప్పుడున్న భూమి కాకుండా మరో నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు? శంకుస్థాపన చేసిన పనుల్ని మళ్లీ ఆపి శంకుస్థాపనలు ఏమిటి? ప్రజలకు కావాల్సింది ముప్పై నలభై అంతస్తులుండే ఎత్తైన భవనాలా లేక సుపరిపాలన? ప్రజలకు ఉపయోగపడే ఔటర్ రింగ్ రోడ్డు, ఇంటర్నల్ రోడ్లు వంటి వాటిని వదిలేసి మెట్రో రైలు అంటారేమిటి? ఇలా సవాలక్ష ప్రశ్నలు ప్రతిపక్షాల నుంచి వస్తున్నాయి.
కొత్తగా సమీకరించే భూమిలో ఐదు వేల ఎకరాల్లో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్కు, నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ railway station, international cricket stadium వంటివి ఉంటాయని అంచనా. వీటిని నిర్మించేందుకు ముందుకు వచ్చే సంస్థలకు రైతుల నుంచి సమీకరించే భూమిని కేటాయించి వారి ద్వారా వీటిని నిర్మించాలన్నది ప్రభుత్వ యోచనగా ఉంది. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని ప్రాంతంలోని ఇరవై తొమ్మిది గ్రామాల జనాభా దాదాపు రెండు లక్షలు. సిఆర్డీఏ తాజా సర్వే ప్రకారం ఈ గ్రామాల్లో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కుటుంబాలు ఉన్నాయి. మంగళగిరి మండలం నవులూరులో అత్యధికంగా పదివేల ఎనిమిది వందల మంది ఉన్నారు. ఇదే మండలంలోని ఎర్రబాలెం, తాడేపల్లి మండలంలోని ఉండవల్లి జనాభా పదివేలు దాటింది. తుళ్ళూరు మండలం అబ్బరాజుపాలెంలో అతి తక్కువగా ఆరు వందల డెబ్బై ఏడు మంది మాత్రమే ఉన్నారు. ఇరవై రెండు వేల నాలుగు వందల నాలుగు మంది రైతులు, పన్నెండు వేల మంది కౌలు రైతులు ఉన్నారు. ఈ ప్రాంతాల్లో కొన్ని గ్రామాలకు బస్సులు కూడా లేవు. అటువంటి చోట అభివృద్ధి చెందిన దేశాలైన అమెరికా, జపాన్, జర్మనీ వంటి దేశాల్లో కూడా లేని హైపర్ లూప్ రైలు అనే రైలు కావాల్సిన అవసరం ఉందా అని మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు ప్రశ్నించారు. హైదరాబాద్ నగర జనాభా కోటికి చేరడానికి సుమారు నాలుగు వందల ఏళ్ళు పట్టింది. అలాంటిది amaravati వంటి మహానగరం నిర్మితం కావడానికి ఎన్నేళ్లు కావాలని అన్నారు వడ్డే శోభనాద్రీశ్వరరావు. ఏ నగరమైనా ఒక రోజులో నిర్మితం కాకపోవచ్చు. ఈ విషయం అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద ధనవంతులకు, కార్పొరేట్లను బాగు చేయడం కోసమే ఇలాంటివి చేయడం సరికాదు అని ఆయన చంద్రబాబు నాయుడుకు సలహా ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు కామన ప్రభాకర్ రావు చెప్పేదాని ప్రకారం amaravati రాజధానికి సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్న తాజా భూసేకరణ నిర్ణయాన్ని ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని రైతుల నుంచి సేకరించిన నేపథ్యంలో మరో నలభై నాలుగు వేల ఎకరాలు ఎందుకు అని అన్నది ఆయన ప్రశ్న. ఇప్పటికే తాత్కాలిక సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ, పాలనా భవన సముదాయాన్ని ప్రభుత్వమే నిర్మించింది. అప్పట్లో రైతులు రాజధాని అభివృద్ధి కోసం తమ భూములు ఇచ్చారు. ఇప్పుడు మరోసారి అంత పెద్ద స్థాయిలో భూసేకరణ అవసరమేమిటి అని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
ఈ ప్రచార బహిరంగ సభల వాడివేడి మధ్య అమరావతి పరిసర గ్రామాల్లో రైతుల వ్యతిరేక స్వరాలు పెరుగుతున్నాయి. రెండవ దశ భూ సమీకరణకు కొన్ని గ్రామాల రైతులు ఆసక్తి చూపడం లేదు. ప్రభుత్వానికి భూములు ఇచ్చి వాళ్ళు ఇచ్చే ప్లాట్ని అమ్ముకుని సొమ్ము చేసుకోవాలనే ఆలోచనను రైతులు తిరస్కరిస్తున్నట్టు రైతు సంఘం నాయకుడు జమలయ్య చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో భూములు ఇచ్చిన రైతులకు ఇప్పటికీ పూర్తి పునరావాసం, నష్టపరిహారం రాలేదన్న ఆందోళన ఉంది. దీనికి సమాధానంగానే చంద్రబాబు ఈసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో ఇంతటి భారీ బల ప్రదర్శనకు దిగారనే విమర్శలు లేకపోలేదు. ప్రభుత్వ వర్గాల భావన ప్రకారం ప్రధాని పర్యటనతో రైతుల్లో ఆశావాదం, విశ్వాసం కలిగించవచ్చని, అదే సమయంలో తమ దృఢ సంకల్పాన్ని రైతులకు చాటవచ్చునని భావిస్తున్నారు. కానీ రాజకీయ విమర్శకులు దీన్ని రైతులపై ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్న ప్రయత్నంగా పరిగణిస్తున్నారు. వైసీపీ, వామపక్ష పార్టీలు, రైతు సంఘాలు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నాయి. ప్రధాని వస్తున్నారు కాబట్టి రైతుల భూములు తీసేసుకోవచ్చు అనుకోవడం ప్రజాస్వామ్య విరుద్ధం. రైతుల భవిష్యత్తుపై చర్చ లేకుండా మద్దతు పేరుతో సభలు పెట్టడం మాయాజాలం అని సిపిఎం నేత వి శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు.
ప్రభుత్వం ఇందుకు కౌంటర్ ఆర్గ్యుమెంట్ కూడా తయారు చేసింది. ప్రభుత్వంలోని మంత్రి నారాయణ వాదన ప్రకారం హైదరాబాద్లో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, అయినా శంషాబాద్ నిర్మించాం. ఇప్పుడు రెండో ఎయిర్పోర్ట్ లేకుంటే హైదరాబాదులో పది శాతం విమానాలు కూడా దిగేవి కాదు. రానున్న వంద ఏళ్లను దృష్టిలో పెట్టుకుని cm chandrababu naidu amaravati నిర్మాణం చేస్తున్నారు. స్మార్ట్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీస్ వస్తేనే అభివృద్ధి జరుగుతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటేనే స్మార్ట్ ఇండస్ట్రీస్ వస్తాయి. దీనికి అదనపు ల్యాండ్ పూలింగ్ విషయంలో స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నాం. ప్రజలు ల్యాండ్ పూలింగ్ అంగీకరిస్తే చేస్తాం, లేదంటే భూసేకరణపై ఆలోచిస్తాం. పెరిగిన భూముల విలువలు నిలవాలన్నా పెరగాలన్నా ప్రజలు ఉండాలి. ప్రజలు లేకపోతే భూముల విలువ పడిపోతుంది అని మంత్రి నారాయణ అంటున్నారు. ఏది ఏమైనా భూముల కోసం రైతులపై ఒత్తిడి పెంచితే అది తాత్కాలిక విజయమే కావచ్చు, కానీ దీర్ఘకాలంలో ప్రజల నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది పాలకులు గుర్తుంచుకోవాల్సిన అత్యవసర విషయం.